పరిరక్షించాలని చెప్తూ హన్మకొండ కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి జిల్లా రిజిస్ట్రార్ హరికోట్ల రవి గారు కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏంటి సార్ పరిరక్షణ అంటే గణతంత్ర దినోత్సవం ముందు రోజే ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారు?
ఈ రోజున మనందరికీ తెలుసు, రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు కాన్స్టిట్యూషనల్ డే కూడా అంటారు. దానిలో దానిలో భాగంగా ఈ రోజున రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని మరొకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి ర్యాలీని నిర్వహించడం జరిగింది వివిధ ప్రజా సంఘాలతో.
చెప్పండి, దేశవ్యాప్తంగా రాజ్యాంగంపై ఒక చర్చ జరుగుతూ ఉంది. మతోన్మాద బీజేపీ కూడా వ్యవహరిస్తుందని కొన్ని ప్రజా సంఘాలు కావచ్చు, మీలాంటి మేధావులు కూడా దీన్ని పెద్ద ఎత్తున లీడ్ తీసుకున్నారు. మీరు ఎందుకు ఈ హన్మకొండను ఎందుకు కొనుగోలు?
మనకి తెలుసు, అంటే మనం చూస్తూనే ఉన్నాం, కొంతమంది రాజ్యాంగాన్ని మార్చాలంటున్నారు, కొంతమందిని కొత్త రాజ్యాంగం కావాలంటున్నారు. కానీ మనందరికీ తెలిసిన వాస్తవం తెలుసు అందరికి కూడా ఏంటంటే, ఇప్పటికీ రాజ్యాంగం నాకు తెలిసి వంద సార్లు పైన సవరణ అయింది. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగం రాసేటప్పుడే మనకు పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరించుకో అవకాశం కూడా కల్పించారు. కాబట్టి మన పరిస్థితులు తగ్గట్టుగా రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు మనం అంటే వివిధ పద్ధతుల ద్వారా సవరణ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చడం అనేది కొంతమంది ప్రయత్నం చేయొచ్చు, కానీ అది అన్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సాధ్యమయ్యే పని కాదని చెప్పేసి కూడా తెలియపరుస్తుంది.
అనేక వేదికలు ఉన్నాయి, కానీ వరంగల్ పార్లమెంటు కేంద్రంలో చేయడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి?
నేను ఉమ్మడి వరంగల్ జిల్లాలో పదహారు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో కూడా నా పాత్ర నేను పోషించాను ఉమ్మడి వరంగల్ జిల్లాలో. అలాగనే వివిధ కుల సంఘాలకు కానీ, అనాథ శరణాలయాలకు కానీ, వృద్ధాశ్రమాలకు కానీ నా వంతు సహాయం, అంటే నేను రాజకీయాల్లోకి రావాలన్న ఉద్దేశం లేకుండానే మొదటి నుంచి కూడా చేస్తున్నాను. ఇక్కడ నాకు ఉన్న పరిచయాలతోటి ఈ పదహారు సంవత్సరాల్లో వివిధ సంఘాలతో కానీ, రాజకీయ నాయకులతో కానీ, ఉద్యోగస్తులతో కానీ, ఉద్యోగ నేతగా కానీ నాకు గుర్తింపు ఉందని నేను అనుకుంటున్నాను. ఆ యొక్క ఉద్దేశంతో నేను వరంగల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఎంచుకొని ఇక్కడ నుంచి ప్రయత్నాలు మొదలుపెట్టాను. కాంగ్రెస్ పార్టీ నాకు తప్పకుండా అవకాశం కల్పిస్తుందని చెప్పేసి కూడా సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాను.
మీకు టికెట్ రావడానికి మీకున్నటువంటి అనుకూల అంశాలు, ప్రతికూల అంశాలు.
మనకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అంటే మహాసముద్రం లాంటిది. ఇప్పుడు కొంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు. ప్రజాస్వామ్యం కాబట్టి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటుంటారు. సీనియర్ నాయకులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. నేను కొంచెం యంగ్ జనరేషన్ కాబట్టి నాకు రేవంత్ రెడ్డి అన్న నాకు అవకాశం కల్పిస్తారని చెప్పేసి కూడా నేను నమ్ముతున్నాను, విశ్వాసంతో కూడా ఉన్నాను.
పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ మీరు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది, కానీ ఉద్యోగానికి రాజీనామా చేశారా లేదా?
ఉద్యోగం ఇంకా రాజీనామా చేయలేదు. నాకు హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి అన్న అభయం ఇచ్చిన తర్వాత నేను రాజీనామా చేస్తానని నిర్ణయించుకున్నాను.
పార్టీలో మీకు టికెట్ రావడానికి ఎవరు సహకరిస్తారు? ఒక చర్చ జరుగుతుంది. మూడు ఎస్సీ సెగ్మెంట్లు ఉన్నాయి, ప్రధానంగా నాగర్ కర్నూలు కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, వరంగల్ కావచ్చు. మూడు ఒకే సామాజిక వర్గానికి ఇవ్వడానికి అవకాశాలు ప్రధానంగా కాంగ్రెస్లో బలంగా అభ్యర్థులు చాలా మంది కూడా ఆశావాళ్ళు ఉన్నారు. మీకు వస్తే ఏం చేయబోతున్నారు? మీ విజన్ ఏంటి?
అంటే ఇప్పుడు మూడు రిజర్వేషన్ ఉన్నాయి. పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నిర్ణయం తీసుకున్నది పార్టీ ఇష్టం, అది ఇప్పుడు మనం చెప్పడానికి లేదు. కాబట్టి నాకు అవకాశం ఇస్తే తప్పకుండా నేను దళితుల బహుజనుల యొక్క వాళ్ళ యొక్క అభివృద్ధికి నిరంతరం పోరాటం చేస్తా, వారి అభివృద్ధికి వారి సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తా. ఎందుకంటే నేను ఇప్పుడు పదహారు సంవత్సరాల నుంచి కూడా ఈ జిల్లాలో పనిచేస్తున్నంటే ప్రధాన కారణం అదే. దళితులకి, బహుజనులకి, అంటే సమాజంలో ఎవరైతే పీడితులు ఉన్నారో నేను ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూనే ఇంకో పక్క ఈ సామాజిక సేవలలో అంటే కులంతో సంబంధం లేకుండా ఎవరైతే నీడి ఉన్నారో వాళ్ళకి నా వంతు సహాయం చేసుకుంటూ కూడా ఇప్పటివరకు కూడా నేను జిల్లాలో కొనసాగుతున్నట్టు అదే మెయిన్ రీజను. అలాగనే నాకు రాజకీయంగా అవకాశం కల్పించినా కానీ ఆ కాన్సెప్ట్ అలానే ఉంటుంది నాకు. ఎందుకంటే నేను కింద నుంచి వచ్చాను కాబట్టి నాకు పేదవాడి ఆ బాధ ఏంటో తెలుసు, సమాజంలో ఉన్న అసమానతలు ఏంటో తెలుసు, దళితులు, బహుజనులు, అలాగనే ఈ రోజున ఉన్నత కులాలలో కూడా చాలామంది లేని ఉన్నారు, వాళ్ళ బాధలు కూడా నాకు తెలుసు. అలాంటి వాళ్ళందరికీ కూడా నిజంగా నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పిస్తే పార్టీ పక్షాన నా స్వ వ్యక్తిగతంగా కూడా నేను అలాంటి వారందరి కోసం నేను వారి పక్షాన ఉండి ఎప్పటికప్పుడు వారి సమస్యలు తీర్చడానికి నేను తోడ్పడుతుందని చెప్పేసి తెలియజేస్తాను.
ఉద్యోగుల హక్కు గుర్తుగా హరికోట్ల రఘునాథ్ ఇస్తున్నారు. మీ మీ ఉద్యోగ సంఘాల్లో టికెట్ రావడం కోసం ఎలాంటి చొరవ తీసుకుంటున్నారు?
నాకు టీజీఓస్, జేజీఓ సంపూర్ణ మద్దతు ఉన్నది. వారు కూడా నాకు బీఫామ్ కోసం వారి యొక్క సహకారం అందిస్తున్నారని తెలియజేస్తాను.
Okay, thank you. అంటే దేశవ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం అనేక సంఘాలు, ఉద్యమ సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు ఉద్యమం చేస్తున్న నేపథ్యంలో గణతంత్ర దినోత్సవం ముందు రోజే ఈ యొక్క కార్యక్రమాన్ని లీడ్ తీసుకొని జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి కార్యక్రమానికి వచ్చారు. ముఖ్యంగా వరంగల్ గడ్డపై పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థి టికెట్ ఆశిస్తున్నారు హరికోట్ల చెప్తున్నారు. యాగంతో అశోక్, MANUKOTA.